అందరికీ నమస్తే, నేను మీ Siddham Ravi. Welcome back to YouTube channel. ఈరోజు ముఖ్యంగా హనుమాన్ జయంతి రోజున జనసేనాని పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ ఈరోజు పిఠాపురంలో భారీ ర్యాలీ మధ్యలో 1,00,000 మెజార్టీతోటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గెలుపు సాధ్యం. అసెంబ్లీలో అడుగుపెట్టడం కంపల్సరీ. 2019లో 2 స్థానాల్లో ఓడిపోయినా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జనాల కోసం, జన సంక్షేమం కోసం ఈ వైసీపీ దమనకాండను ఎదుర్కొని ఈరోజు వైసీపీ దాష్టికాన్ని, వైసీపీ గూండా ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఈరోజు పిఠాపురంలో భారీ ర్యాలీ మధ్యలో, భారీ బహిరంగ జనాల మధ్యలో పిఠాపురంలో హనుమాన్ జయంతి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఇంటి వెలవెలుపు హనుమాన్ జయంతి, హనుమంతుడి సంకల్పంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయమే కాదు తెలుగు రాష్ట్రాల రాజకీయాల కోసం, మార్పు కోసం పోరాడుతున్న ఏకైక నాయకుడు ఈరోజు పిఠాపురంలో నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈ నామినేషన్ తోటి వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈరోజు పిఠాపురంలో పులివెందుల నుంచి రౌడీలను తీసుకొచ్చి ప్రజలను ఓటేయద్దు పవన్ కళ్యాణ్ గారికి అని భయభ్రాంతులను చేసే ఈ వైసీపీ గూండాలకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ తోటి గెలుపు ఖరారైంది. మెజారిటీ ఎంత అనేది లెక్క. ఇక్కడ వైసీపీ నుంచి పోటీ చేసే వంగా గీతకు ఈరోజు మెజారిటీ కూడా, డిపాజిట్లు కూడా రావని ఆల్రెడీ మాకు అర్థమైంది. కాకపోతే మాట్లాడాలి కాబట్టి ఏదో ఒకటి రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతుంది తప్ప ఓటమి అంగీకరించారు ఎవరైనా. ఆమె ఓడిపోతుందని ఆమెకు తెలుసు. గతంలో ప్రజారాజ్యం తరఫున పోటీ చేసిన వంగా గీతను ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ నిలిపారు పిఠాపురంలో. ఖచ్చితంగా ఆమెకు డిపాజిట్ కూడా గల్లంత అవుతున్న సంగతి ఆమెకు తెలుసు. కానీ జగన్ రెడ్డి ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిపై ఓటుకు 20,000, ఇంటికి ఒక బండి చొప్పున ఇచ్చినా కూడా ఈరోజు ప్రజలు సుముఖంగా లేరు. ఎందుకంటే మీరు రాష్ట్రంలో మీరు చేసిన దమనకాండ, ఇచ్చిన హామీలన్నింటినీ తుంగలో తొక్కి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వంలో రాకముందు ఒక మాట, ప్రభుత్వంలోకి వచ్చినాక ఒక మాట మీరు మాట్లాడిన తీరు ప్రజలందరూ గమనించారు. ముఖ్యంగా మీరు సిపిఎస్ రద్దని, ప్రభుత్వ ఉద్యోగులకు మొండి చేయి, మద్యపాన నిషేధం చేస్తానని ఈరోజు మద్యాన్ని నిషేధించలేకపోయి కల్తీ మద్యాన్ని అమ్మి ఆడపడుచుల పసుపు కుంకుమాలు కోల్పోవడానికి కారణమైన ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రిని ఒక యువకునికి ఒక ఉద్యోగం లేదు, మద్యపాన నిషేధం అన్నాడు, సిపిఎస్ రద్దు అన్నాడు, పోలవరం పూర్తి చేస్తున్నాడు, రాష్ట్రానికి ఇంతవరకు రాజధాని లేదు, దిక్కు దిశ లేదు, భవన నిర్మాణ కార్మికులను రోడ్డుకు లాగాడు. ఈ ముఖ్యమంత్రి పరిపాలనలో జీరో అభివృద్ధి, ఏమీ లేదు. ఈసారి ఓటుకు డబ్బులు ఇచ్చి నేను గెలుస్తానన్న భ్రమలో ఉన్నాడు. కానీ వైసీపీ క్యాండిడేట్లు నిలబెట్టిన క్యాండిడేట్లకు ఈరోజు కూటమి తరఫున డిపాజిట్లు కూడా రావు. వైసీపీ క్యాండిడేట్లకు టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం స్థాపించబోతున్నాయని తెలిసి ఈ జగన్ రెడ్డి మరింత వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద దాడి చేసి మాట్లాడుతున్నాడు. అసలు ఇతను ముఖ్యమంత్రిరా పెళ్లిల బ్రోకరా అనేది రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి అంటే చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకొని ఓటు అడగాలి. మాట్లాడితే పెళ్లిళ్ళు అంటాడు, వ్యక్తిగత జీవితం మీద మాట్లాడతాడు. అతని అనుచరులు అంతే, అతను అంతే. ముఖ్యమంత్రి దొంగ ముఖ్యమంత్రి అయినప్పుడు అతని ఎమ్మెల్యేలు ఎలా మాట్లాడతారు? ఆ నాయకుడు సరిగ్గా లేనప్పుడు కార్యకర్తలు, నాయకులు ఎలా ఉంటారు? అతని బాటలోనే నడుస్తారు.
ఎక్కడ ఏ జైలు నుంచి అయితే మొదలైందో ఈ జగన్ రెడ్డి అదే జైలుకు ప్రజలు పంపించడానికి సిద్ధమయ్యారు. ఈరోజు అతను సిద్ధం సిద్ధమని సభలు పెట్టుకుంటున్నాడు జగన్ రెడ్డి. అతన్ని ఓడియడానికి ప్రజలు సిద్ధమయ్యారు. ఈరోజు పిఠాపురంలో ఓటుకు 20,000 రూపాయలు చొప్పున పంచుతున్నాడంటే పవన్ కళ్యాణ్ గారు అంటే వీళ్ళకి ఎంత భయం ఉచ్చబోసుకుంటున్నారు. ఈరోజు వ్యక్తిగత దాడి చేస్తున్నారంటే అసెంబ్లీకి రావద్దు ఈ వ్యక్తి, అసెంబ్లీకి వస్తే మా బహిరంగ మా గుట్లన్నీ బయటపడతాయి, మేము చేసిన దొంగతనాలు దోపిడీలు అన్నీ అసెంబ్లీలో చర్చకొస్తాయని ఈరోజు ప్రజల పక్షాన పోరాడే వ్యక్తి అసెంబ్లీలోకి రావద్దని ఈరోజు ఓటుకు 20,000 అని ప్రజలు మభ్యపెట్టే పరిస్థితిలో ఉన్నారు. కానీ ఏ ఒక్క ఓటరు కూడా ప్రజలు డబ్బులు తీసుకుంటారు తప్ప మీకు ఓటు వేయడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ప్రజల డబ్బు ప్రజలు తీసుకుంటారు, ఓటు మాత్రం మీకు పడది. ఈరోజు పిఠాపురంలో మీరు పులివెందుల నుంచి తీసుకుంటున్నారు, ఇక్కడ తెలంగాణ నుంచి ప్రచారం చేయడానికి తీసుకొచ్చుకుంటున్నారు మీ వైసీపీ వంగ గీత తరఫున. కానీ ఏ ఒక్క ఓటు అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి పిఠాపురంలో. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి వెంబడి నడవడానికి పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు ఈరోజు పిఠాపురంలో పోటీ చేస్తున్నాడంటే కంపల్సరీ మేము గెలిపించుకొని తీరుతామని ఈరోజు ఏ ఒక్క ప్రజలను అడిగినా కూడా ప్రతి ఒక్క సర్వేలో కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మెజార్టీ కోసమే పోటీ తప్ప మీరు ఏ మాత్రం పవన్ కళ్యాణ్ గారికి పోటీ కాదు పిఠాపురంలో అని ప్రజలు అందరు గట్టిగా బల్లగుద్ది చెప్తున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకోరి పవన్ కళ్యాణ్ గారు 2 స్థానాల్లో ఓడిపోయినా కూడా గతంలో 2019లో అనేక పేద ప్రజలకు తన సొంత డబ్బులతో పార్టీని నడిపియడమే కాకుండా ప్రతి ఒక్క కౌలు రైతును ఆదుకొని లక్ష లక్ష రూపాయలు తన సొంత డబ్బులతోటి ఈరోజు ప్రజలందరినీ ఆదుకున్నాడు. ఈ జగన్ రెడ్డికి వేల వందల కోట్లున్నా కూడా ఏనాడు ఒక్క రూపాయి వ్యక్తిగత అతని కష్టార్జితంలోకి వెళ్ళి తీసి ఇచ్చిన దాఖలాలు లేవు. ఆ వేల కోట్లు అతను పోయేటప్పుడు పట్టుకొని వెళ్లే పరిస్థితి ఉండదు. ఇన్ని కుంభకోణాలు, ఇన్ని దోపిడీలు, దొంగతనాలు చేసిన వ్యక్తి బెయిల్ మీద సీఎం, ఆంధ్రప్రదేశ్ పట్టిన దరిద్రం. ప్రతి శుక్రవారం కోర్టుకెళ్లి హాజరు కావాల్సిన వ్యక్తి ఏదో ఒక కారణం చెప్పి డుంబా కొట్టి సీఎం కాబట్టి కోర్టులు కూడా చూసి చూడనట్టు వదిలిపెడుతున్నాయి. ఈ వ్యక్తి అధికారం లేకపోతే ఖచ్చితంగా జైలుకు వెళ్లాల్సిందే. 36 కేసులు ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్కు సీఎం అయిందంటే ఈరోజు ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. అతని తండ్రిని చూసి ఓటేశారు. గతంలో షర్మిల ప్రచారం చేసింది, ఈరోజు షర్మిల కూడా చెప్తుంది బాబాయిని చంపి బాబాయిని గొడ్డల కొడుతూ చంపితే ఆ కేసుని ఇంతవరకు వెలుగులోకి తీసుకురాలని ఈ చెత్త ముఖ్యమంత్రి సొంత బాబాయికే న్యాయం చేయలే, సొంత చెల్లెలకే న్యాయం చేయలే, ఈయన రాష్ట్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తాడని ఈరోజు ప్రజలందరూ తరిమి కొట్టడానికి జగన్ రెడ్డిని సిద్ధమయ్యారు. ముఖ్యంగా ఈరోజు ఇచ్చిన వాగ్దానాలన్నీ తుంగలో తొక్కి ఒక సంక్షేమ పథకాలు ఇచ్చి రాష్ట్ర ప్రజలను మభ్యపెడుతున్నాడు. ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు చూసుకుంటే ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏ ఒక్క యువకునికి ఒక ఉద్యోగం కల్పించలేకపోయిండు, పోలవరం తీసుకురాలేకపోయిండు, రాజధాని నిర్మాణించలేకపోయిండు. ఒక రోడ్డు చూస్తే సరిగా లేదు, రోడ్డులో గుంతలు, నైట్ దారిలో వచ్చే ప్రజలు పడిపోయి చనిపోవడం జరుగుతుంది. ఒక రోడ్డు సరిగ్గా లేదు, ఏ రోడ్డు చూసినా గుంతలే, ఏ ఊరు చూసినా అవినీతిమయం తప్ప ఇతని ఎమ్మెల్యేలు ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు వైసీపీ నుంచి గెలిచి ప్రజలు నయవంచకులను చేసి పరిపాలించిన విధానం ఈ 5 సంవత్సరాలు ప్రజలందరూ గమనించారు. రాజశేఖర రెడ్డి ఓటింగ్ నీ ముఖం తీసి పల్లె. నీకు జగన్ రెడ్డి నువ్వు పెట్టిన పార్టీ కూడా కాదు అది. నువ్వు ఈరోజు జనసేన పార్టీని విమర్శిస్తున్నావు. ఎవడో పెట్టిన పార్టీని లాక్కొని వైసీపీ పార్టీ నాదని చెప్పుకునే నువ్వు నీకు పార్టీ పెట్టే దమ్ము కూడా ఉందా జగన్ రెడ్డి? పార్టీ పెట్టి నడిపి నిస్వార్థంగా నీకు వేల కోట్లున్నాయి, ఏనాడైనా ఒక రూపాయి ఏ పేద ప్రజలకు దాన ధర్మాలు చేసినావా? ఎక్కడైనా ఒక క్లిప్పింగ్ ఉంటే చూపి, ఏదైనా న్యూస్ ఛానల్ చూపి ఒక రూపాయి దాన ధర్మం చేసినట్టుగా నువ్వు ప్రజల రక్తాన్ని తాగుతున్నావు. ఈరోజు గెలిచి అవినీతి పరుడు నువ్వు, వేల లక్షల కోట్ల కుంభకర్ణుడివి. ఈరోజు 25కి 25 ఎంపీ స్థానాలు ఇస్తే నరేంద్ర మోదీ మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తాను. ఎక్కడుంది ప్రత్యేక హోదా? ప్రత్యేక హోదా తెచ్చినావా? నీ కేసుల గురించి ఢిల్లీకి పోయి నరేంద్ర మోదీకి కాళ్ళు పట్టుకుంటున్నావు. అక్కడికి పోయి నీకు రాష్ట్ర ప్రయోజనాలు పడ్డాయి. గెలిచేంత వరకే నీ కేసుల కోసమే నువ్వు రాజకీయాలకు వచ్చినావు తప్ప నువ్వు ఏ బడుగు బలహీన వర్గాలు, ఏ పేద ప్రజలకు న్యాయం చేసిన ఒక సంక్షేమ పథకాలు తప్ప, సంక్షేమ పథకాలు ఇయ్యంగా ఏ ప్రతిపక్షాలు అద్దానాయి. సంక్షేమంతో పాటు రాష్ట్రానికి సంపద సృష్టించి సంక్షేమం ఇవ్వాలి. ఆ భారం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద పడుతుంది. మీ ఎమ్మెల్యే మీద పడుతుందా? మీరు 30-40 కోట్లు ఇచ్చి ఈరోజు ఒక్కొక్క నియోజకవర్గంలో గెలుస్తున్నారంటే దానికి డబల్ వసూలు చేయడానికి రాజకీయాలకు వస్తున్నారు తప్ప పేద ప్రజలకు న్యాయం చేయడానికి ఏ ఒక్క రాజకీయ నాయకుడు సిద్ధంగా లేరు. ఇటువంటి రాజకీయ నాయకులను ఖచ్చితంగా మనం బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఇంకొకసారి కనుక జగన్ రెడ్డికి అవకాశం ఇస్తే రాష్ట్రంలో ఏ ఒక్క ప్రజలు బతకడానికి అవకాశం ఉండదు. ఈరోజు భవన నిర్మాణ కార్మికులను తీసుకోండి, ఇసుకలో కుంభకోణం వచ్చి రాగానే ప్రజా భవనాన్ని కూల్చివేసిన ఘనత ఈ చెత్త ముఖ్యమంత్రికే దక్కుతుంది. ఎవరైనా ప్రజా భవనాలను నిర్మిస్తారు, ఇతను రాగానే ప్రజా భవనాన్ని కూల్చివేసిన ఘనత ఈ జగన్ రెడ్డి అవినీతి పరుడికే దక్కుతుంది. ఈరోజు రాష్ట్రంలో ఎలాంటి డెవలప్మెంట్ లేదు, ఎలాంటి స్కిల్ డెవలప్మెంట్ లేదు, యువకులకు ఉద్యోగాలు వేరే రాష్ట్రాలకు తరలి వెళ్తున్నారు. ఒక్క కార్యక్రమం, ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేని సన్నాసి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద మాట్లాడడానికి తప్ప ఇతని ఎమ్మెల్యేలు, ఇతని అనుచరులు మొత్తం అంతే. ఒక గూండా ప్రభుత్వం ఇది, రౌడీ రాజ్యం ఇది. బాబాయ్ గొడ్డలపోటు కేసు ఇంతవరకు అతి లేదు గతి లేదు. ఇలాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ప్రజలు ఈరోజు కుక్కతోకను పట్టుకొని గోదావరి ఎదినట్టు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ వ్యక్తిని గద్దెదించాల్సిన సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి రాబోతుంది. ఈ అవినీతి పరులను తరిమికొట్టే రోజులు ప్రజలు సిద్ధమయ్యారు. నువ్వు సిద్ధం సిద్ధమని జగన్ రెడ్డి సభలు పెడితే నీకు ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు అని తెలుసుకొని నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితం మీద మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకోరు. నీ వ్యక్తిగత జీవితం చిట్టా ఇప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక నిమిషం పట్టది. నీ ఇంట్లో భార్యలను, నీ భారతిని, నీ చెల్లెళ్ళను అనాలంటే ఎంతసేపు? షర్మిల 2 పెళ్లి చేసుకున్నది. మరి పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైనా ప్రస్తావించిండా? ఆ విషయం మీద మాట్లాడిందా? ఇతరుల వ్యక్తిగతం మీద మాట్లాడే నాయకుడు కాదు మా నాయకుడు. ప్రజా కార్యక్రమాల మీద, ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాల మీద, మీరు ప్రజల తరపున గెలిచి ప్రజల ఓట్లతో గెలిచి అందలం ఎక్కి ఈరోజు ప్రజలను వాడుకొని వదిలేసి ఓటు బ్యాంక్ చూసే రాజకీయ నాయకులను తరిమి కొట్టడానికే ఈరోజు జనసేన పార్టీ పుట్టింది. ఖబర్దార్, నువ్వు ముఖ్యమంత్రి అయినా మీ ఎమ్మెల్యేలైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. రాబోయేది జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం. మీరు ఎక్కడి నుండి అయితే మొదలయ్యారో క్రిమినల్స్ అంతా మీరు జైలుకు పోవడానికి సిద్ధంగా. ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ చూస్తే ఇసుక వేస్తే రాలనంత జనం భారీ ప్రజల మధ్యన నామినేషన్ వేస్తున్నాడు. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మీకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వారాహి విజయ యాత్రలో ఈరోజు బహిరంగ సభలో మాట్లాడి మీ అందరికీ బుద్ధి చెప్పే విధంగా ప్రజలందరూ పవన్ కళ్యాణ్ గారి వైపు నిలబడతారు. ఎందుకంటే నిస్వార్థమైన నాయకుడు, ప్రజల్లో నిలవాలి, ప్రజల తరఫున పోరాడే వ్యక్తిని ఈరోజు అసెంబ్లీకి కానీ రాబోయే త్వరలో ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ప్రజలు ఓటేసి గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు అని ఈరోజు ప్రజలందరూ వెయిట్ చూస్తున్నారు. ఓకే మిత్రులారా, జై హింద్, జై జనసేన.